మీరు మీ జీవితంలో ఎప్పుడూ అప్పులు చేయకపోయి ఉండొచ్చు, లేదా మీ అవసరాల కోసం చిన్న చితక అప్పులు చేసి ఉండొచ్చు. కానీ దేశం మొత్తంలో చూస్తే తెలుగు రాష్ట్రాల ప్రజలు భారీగా అప్పులు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి ఉంది. అప్పులు రెండు రకాలు: ఆదాయాన్ని తెచ్చిపెట్టేవి, ఖర్చులను తెచ్చిపెట్టేవి. మనందరం కూడా ఆదాయాన్ని తెచ్చిపెట్టే అప్పులు ఎంత చేసినా మంచిదే. ఎందుకంటే ఆ అప్పుల ద్వారా ఆదాయం వస్తుంది. ఆ డబ్బును మనం పెట్టుబడిగా పెడతాం, వ్యాపారాలకో వ్యాపార విస్తరణకో వాడతాం. కానీ ఖర్చుల కోసం చేసే అప్పులు ఎప్పటికీ ప్రమాదమే. అవి మరింత భారాన్ని పెంచుతాయి. అదే ఫార్ములా రాష్ట్రాల ప్రభుత్వాలకు వర్తిస్తుంది. ప్రభుత్వాలు అభివృద్ధి మౌలిక సదుపాయాల కోసం అప్పులు చేయవచ్చు, కానీ ఖర్చుల కోసం అప్పులు చేస్తే ఆ భారం ప్రజలపై పడి ప్రజలు నష్టపోతారు. ప్రస్తుతం ఏపీ, తెలంగాణ ప్రజలు తీవ్ర అప్పుల్లో ఉన్నారు. దేశవ్యాప్తంగా అప్పుల్లో ఏపీ టాప్లో ఉండగా తెలంగాణ సెకండ్లో ఉంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు పాయింట్ ఏడు శాతం మంది అప్పుల్లో ఉన్నారు. తెలంగాణలో ముప్పై ఏడు పాయింట్ రెండు శాతం మంది అప్పుల్లో ఉన్నారు. ఈ వివరాల్ని కేంద్ర గణాంకాల శాఖ రిపోర్ట్ బయటపెట్టింది. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎందుకు ఇంతలా అప్పులు చేస్తున్నారనే డౌట్ మనకు ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గమనించాల్సి ఉంటుంది. బ్యాంకులు విరివిరిగా రుణాలు ఇస్తున్నాయి. లోన్ యాప్ల ద్వారా కొంతమంది అప్పులు తీసుకుంటున్నారు. వడ్డీ వ్యాపారుల నుంచి అప్పులు తీసుకుంటున్నారు. ఇలా అవకాశాలు ఎక్కువగా ఉండడంతో రుణాలు కూడా అలాగే ఉన్నాయి. మరి ప్రజలు ఏ అవసరాల కోసం అప్పులు చేస్తున్నారనేది కీలకం. ఏపీ, తెలంగాణలో ప్రజలు తమ పిల్లల చదువుల కోసం భారీగా ఖర్చు పెడుతున్నారు. ఇది వారికి భారమే అయినా పిల్లలు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని వారు కోరుకుంటున్నారు. ఈ కారణంగా అప్పులు చేస్తున్నారు. అలాగే చాలా మంది డ్వాక్రా సంఘాల ద్వారా అప్పులు తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు, స్టార్టప్ వంటివి చేస్తున్నారు. ఇందుకు కూడా అప్పులు చేయాల్సి వస్తుంది. ఇక రైతులకు పంట వేసినప్పుడు వర్షం పడకపోవడం, దిగుబడి వచ్చేటప్పుడు వర్షాలు పడడం, విత్తనాలు మొలకెత్తకపోవడం, అతిగా దిగుబడి వచ్చి పంటలకు గిట్టుబాటు ధర కాకపోవడం, రకరకాల క్రిమికీటకాల దాడులతో పంట నష్టాలు జరగడం వంటి అంశాల వల్ల అప్పులు చేస్తున్నారు. ఇక ప్రభుత్వాలు ఇచ్చే పథకాల డబ్బులు రైతులకు ఏ మాత్రం సరిపోవట్లేదు. సబ్సిడీలు మరింత పెంచాలని వారు కోరుతున్నారు. రెండు రాష్ట్రాలలో ప్రజలు బ్యాంకులను బాగా ఉపయోగించుకుంటున్నారు. డబ్బు చేతులు మారేందుకు వీలుంటుంది. కానీ అప్పులు తిరిగి చెల్లించడం, అప్పు డబ్బును సద్వినియోగం చేసుకోవడం వంటి విషయాలలో చాలా లోపాలు కనిపిస్తున్నాయి. మహిళా సంఘాల సభ్యులు మాత్రం సరిగ్గానే వాయిదాలు చెల్లిస్తున్నారు. కానీ ఆసుపత్రి ఖర్చుల కోసం, వాహనాల కొనుగోళ్ల కోసం అప్పులు చేసేవారు చెల్లించలేకపోతున్నారు.
దీంతో ఈ వ్యవస్థ సక్రమంగా లేదని నిపుణులు తేల్చారు. రుణ వ్యవస్థను సరిచేయాలని కోరుతున్నారు. దేశవ్యాప్తంగా చూస్తే హిందువులలో ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి శాతం మందికి అప్పులు లభిస్తున్నాయి. వారు బ్యాంకింగ్ వ్యవహారాలు చేస్తున్నారు. అలాగే ముస్లింలలో ఎనభై పాయింట్ ఎనిమిది శాతం మంది ఈ సదుపాయాలను పొందుతున్నారు. పురుషులు ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా పొందుతుంటే మహిళలు ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతంగా మాత్రమే పొందుతున్నారు. కుటుంబంలో ఎక్కువ మంది సభ్యులు ఉంటే అలాంటి వారు ఎక్కువగా అప్పులు చేసి చెల్లించలేకపోతున్నారని రిపోర్టులు చెప్తున్నాయి. అప్పులు ఎక్కువగా ఉన్నాయంటే ప్రజల దగ్గర డబ్బు సరిగ్గా లేదనే అర్థం. అంటే ప్రభుత్వాలు ప్రజల సంపద పెరిగేలా చేయాలి, వారికి ఉపాధి అవకాశాలు పెంచాలి, పథకాలపై ఆధారపడకుండా స్వయంగా సాధికారత సాధించేలా చేయాలి, సొంత వ్యాపారాలు, పరిశ్రమల వంటి వాటిని ప్రోత్సహించాలి. అప్పుడు ప్రజల చేతికి సంపద వస్తుంది. అప్పుడు వారు అప్పులు చేయాలని అనుకోరు. ఈ దిశగా ప్రభుత్వాలు దీర్ఘకాలిక ప్లాన్ వేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.